అక్కడికి మీరు వెళ్ళనే వద్దు. మరి మీరిప్పుడే రిక్షాలో వెళ్ళి మీ వాళ్లతో ఊరికెళ్ళిపోతున్నానని చెప్పేసి సినిమాకి రండి. అక్కడి నుంచి సినిమా అయిపోగానే ఇక్కడికి వచ్చేద్దాం. ఇక్కడే భోంచేసి అని కొంటిగా చూసి నవ్వుతా. అదేనండి, భోంచేసి ఇక్కడే పడుకొని పొద్దున్నే ఎవరి ఊరు వారు వెళ్ళదు. మా ఊరికి రాత్రి 11:30కి రైలు. అంత రాత్రప్పుడు వెళ్ళిపోనక్కర్లా, రాత్రికి ఇక్కడ హాయిగా చూద్దాం. ఇలాంటి రాత్రులు ఎన్ని గడపలేదు కనుక అని. తలుపు దగ్గర అలికడైంది. ఒక డవాలా బంట్రోతు కనపడ్డాడు. నమస్కారం అమ్మగారు అన్నాడు. నాకేం అర్థం కాదు. ఏం పోతరాజు అన్నది రమాదేవి. అయ్యగారు జీపేసుకుని వచ్చారమ్మా, కిందున్నారని. నేను రేపొద్దున వస్తాను, మీరెళ్ళండి అంది రమాదేవి నవ్వుతూ. మొహంలో ఏదో బెదురు కనిపిస్తోంది. వాడు వెళ్ళాడు. ఎవడి పోతరాజు కపోతరాజు అన్న. మా బీడీఓ బంట్రోతు. బీడీఓ ఎవరు? అబ్బబ్బా, నేను వర్క్ చేసేది జడ్పీ హై స్కూల్లోనండి. మా చుట్టూ బీడీఓలు, జడ్పీ అధికారులు, అనధికారులు, అన్ని రకాల కార్లు పరిభ్రమిస్తూ ఉంటారు. ఎక్స్క్యూజ్ మీ అంటూ రేయాన్ స్లాక్ షర్టు, కాకి ప్యాంటు తొడుక్కున్న ఒక నీటైన యువకుడు గది ద్వారం దగ్గరకు వచ్చి అతన్ని చూడగానే రమాదేవి లేచి నిలబడి గుడ్ మార్నింగ్ సార్ రండి అని. అతను రాగానే వీరు రమాకాంత గారని మాకు చాలా ఆప్తులు, క్లాస్మేట్ కూడా అని చెప్పింది నవ్వు. Glad to see you. రేపు జడ్పీసీ సెక్రటరీ డిఈఓ మనూరు వస్తున్నారు. మీరు రిటర్న్ జర్నీకి జీపు పంపమన్నారని వస్తే వాళ్ళు కనబడి ప్రోగ్రాం చెప్తారు. పొద్దున్న టెలిగ్రామ్ ఇచ్చారు. నేను పొద్దున్నే వస్తానులేండి, మేము రాత్రే వెళ్ళిపోతున్నా. మీరు మాతో అయితే వాళ్ళు వచ్చేలోగా విలేజ్ చేరుకోగలరు. పొద్దున్న ఫస్ట్ బస్సులో వచ్చినా మీరు తెనాలిలో కనెక్షన్ దొరక్క బాధపడ్డ టైంకి చేరలేరు. అది కాదు సార్, వీరు నేను 8 ఏళ్లకు మీట్ అయ్యాం. సినిమాకి వెళ్ళి 11:30 ట్రైన్కి తెనాలొచ్చి అక్కడి నుంచి పొద్దున్నే ఫస్ట్ బస్సులో వస్తాగా, మీరు వెళ్ళండి సార్. మీరు జీప్ నా కోసం తీసుకొచ్చినట్టున్నారు. మేము పెడుతున్నాంగా సినిమాకి, 10 గంటలకి ఇక్కడికి వచ్చి పికప్ చెయ్యమంటారా అన్న. ఎందుకులేండి సార్, నేను వస్తాగా, మీరు వెళ్ళండి. నేను ఎలాగో 8 లోపల కొల్లూరు చేస్తాను. అతను వదల్లా. ఇంత దూరం వచ్చి నేను వేరే మీరు వేరే ఎందుకు రమాదేవి? తీరా మీరు ఏ బస్సు ఫెయిల్ అయ్యి రాకపోతే చాలా కష్టం. రేపు పొద్దుట వాళ్ళ ఎంక్వైరీ, మీరు లేకపోతే అంతా బూడిదలో పోసిన పన్నీరు.
మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి పికప్ చేస్తాను చెప్పండి. రమాదేవి క్షణం ఆలోచించి, ఇప్పుడే వెళ్ళిపోదాం పదండి, సినిమా మానేస్తా. ఓకే, కింద వెయిట్ చేస్తా, త్వరగా రండి, గుడ్ బై జెంటిల్మన్ అని బూట్లు టక్క టక్కలాడించుకుంటూ వెళ్ళి. యూజ్లెస్ రోగ్ గంది రమాదేవి మంచం మీద నుంచి లే. అంతే, అదే వీడ్కోలు. అసలు రమాదేవి అక్కడ ఉందని వాళ్ళకి ఎలా తెలిసిందా అన్న నా సందేహం తీర్చిన వాళ్ళులే. ఈయనగాచి నక్కల పాలు చేసినట్టయింది. అక్కడ నేను కూడా 5 నిమిషాల కంటే ఎక్కువ ఉండలేకపోయా. గబగబా బ్యాగులో బట్టలు అవి సర్దేసుకొని కిందకెళ్ళి హోటల్ బిల్ చేసి బయటకు వచ్చి రిక్షా కోసం ఫుట్పాత్ మీద నిలబడ్డా. ఏదో జరిగింది, జరగాలింది జరగల, అదే జరిగింది. పూర్తిగా ఈ ఆశాభంగాన్ని భరించే ఓపిక లేనట్టు. రమాదేవి అల్లక్కడ దాకా వెళ్ళి వాళ్ళకి ఏదో చెప్పి మోసగించి మళ్ళా హోటల్కి వస్తుందా? వాళ్ళ బంధువులింటికి తన సామాను కోసం వెళ్ళుతుంది జీప్ మీద. అక్కడ ఏదైనా సాకు చెప్పి వాళ్ళని పంపించే సమర్థత ఉంది ఆమె. వాళ్ళిల్లెక్కడు. బావా అన్న పిలువు పరిచితమైన ఆడగొంతు. శాంత కదా అనుకొని వెనక్కి తిరిగా. అదేమిటి బావా అప్పుడే మర్చిపోయావా? నేనే. అబ్బబ్బా మర్చిపోలేదే, మీరు ఈ ఊళ్ళో ఉంటున్నారా? నాకు ఆశ్చర్యంగా నోట మాట రావటం లేదు. చీచీ, 2 రోజులు హోటల్లో ఉండిపోయానే. ఉండు అని రిక్షా డబ్బికి డబ్బులిచ్చి దిగింది. ఎక్కడికో బయలుదేరారే, దారి తీరుతున్నావే అన్న. ఎక్కడికి లేదు, బజారుకే రా వెళదాం. ఇద్దరం నడుస్తున్నాం. ఇప్పుడొచ్చావు, చేతిలో సంచి, నువ్వు ఇదేనా రావటం? నవ్వొచ్చి, ఇదా రావటం కాదు, ఇది వెళ్ళిపోవటానికి ప్రయత్నం. 2 రోజులైంది వచ్చి, పరీక్షకని వచ్చి. సెలవు లేదా? ఉంది కానీ పరీక్ష అయిపోయింది, ఇవాళతో వెళ్ళిపోయేదామని. వెళ్ళు కాని లద్దు అని మా ఇంట్లో 2 రోజులుండు, అసలు ఎప్పుడు వచ్చేవే కావు. ఇక్కడికి దాకా వచ్చి మా ఇంటికి రాకుండా ఎలా వెళ్ళిపోతావోయ్ అని. ఈ మారెప్పుడైనా వస్తాను లేదు, బెదవాళ్ళలోనే కదా ఉన్నాను. ఇన్నాళ్ళు వచ్చేవు, ఇప్పుడు రాకపోతా, ఇప్పుడు వస్తానంటావా? ఏమిటో అన్ని మాయ మాటలు బావా నీవి అని. మీ పాప నడుస్తోందా? ఏది నువ్వొచ్చి చూస్తేగా అసలేది నీతో రాలేదేం, ఇంటి దగ్గర వదిలేసేటంత పెద్దది కాదనుకుంటానే. సారే, దాన్ని బజారుకు తీసుకొచ్చి నేను ఇక్కడ భరించన్రా బాబు అంటే భరించన్రా బాబు, ప్రాణాలు పీకెయ్యదు. బజారంతా కొనీమని ఇవాళ తీసుకురావాల్సింది నువ్వు వస్తున్నావని తెలిస్తాను తడాకా చూపించే. శాంతని అంత వేగిరం మళ్ళీ చూస్తాననుకోవాలి. అది సరేలేవే, మీ ఆయనకి ద్రోణాచలంలోనూ ఎక్కడో కదా పని. అంతేలే, మేము ఎక్కడ జ్ఞాపకం నీకు. ద్రోణాచలం నుంచి గుంటూరు ట్రాన్స్ఫర్ అయ్యాక కాకినాడెడుతుంటే ఆ వేళ నువ్వు ఏలూరులో కనపడలా?
అవుసుమే సుమి, మర్చిపోయా. శాంతని అసలు నేనే పెళ్లి చేసుకోవాల్సి. నాకది వేలు విడిచే మేనమామకు. చిన్నప్పుడు అందరూ మమ్మల్ని మొగుడు పెళ్ళాలంటూ గోల చేసేవారు. శాంత వాళ్ళ నాన్నకి ఒక్కతే కూతురు. నేను వాళ్ళ ఇంట్లోనే ఉండి బీఎస్సీ దాకా చదువుకున్నా. చిన్నప్పటి నుంచి దాన్ని నన్ను మొగుడు పెళ్ళాలని ఎంత తరచుగా అనేవాళ్ళంటే నన్ను మీరు మీరంటూ మన్నించటం అలవాటు చేసుకుంది శాంత. బొత్తిగా తేడా లేదని దానికి నాకు ఏన్నర్థమే వార పెళ్లి జరగల. ఇంకొక విచిత్రమైన సంగతి ఏమిటంటే చిన్నప్పటి నుంచి మమ్మల్ని అందరూ అలా అనడం మూలాన నాతో చనువు తప్పనిసరి అయిపోవడాన్ని మొగుడంటే బావేనన్న నమ్మకం వంటబట్టి ముద్రపడిపోయి వేరే మనిషితో వెళ్ళటం పెళ్ళంటే ఏమీ అర్థం కాలేదనుకుంటాను అమ్మాయి. వాళ్ళ ఆయన పెళ్లి చూపులకు వచ్చి చూసి వెళ్ళి అంతా రైట్ చేసుకున్నాక మరి మీ బావకి చేద్దామనుకున్నారే కదా అమ్మ, బావ నన్ను చేసుకోనన్నాడా అని అడిగింది. 18 ఏళ్ల శాంత. ఇది ఆ అమ్మలక్క ఈ అమ్మలక్కల మధ్య ప్రచారమై వాళ్ళ ఆయన చెవి కూడా పడిందని గొడవగా చెప్పుకొని శాంతకి మొగుడంటే ఇష్టం లేదంటూ మాట్లాడుకుంటూ బజారు తిరిగి ఇంటికొచ్చాం. నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది. శాంత మొగుడు నేను ఎన్నడూ కలవల. నేను ఫలానా అని తెలిస్తే ఆయనేమనుకుంటాడు? అయినా ఈ ప్రశ్న శాంతనెలా అడగడం? మాట్లాడకుండా దాని వెనకాల నడిచి ఇక ఇల్లు చేరామని తెలిసాక, అది కాదు శాంత, నేనెప్పుడు ఆయన చూడలేదు కదా అన్న. చూడకపోతే ఆయనకి తెలియదనుకున్నావా? నిన్నిక్కడ నిలబెట్టి అతను ఎవరో చెప్పుకోండి చూద్దామంటే ఆయన మీ రమాకాంతం బావ కదూ అంటారు ఠకీమని తెలుసా? పిల్లని ఇంటిగల వాళ్ళకి అప్పచెప్పినట్టుంది. దాన్ని తీసుకొచ్చింది వాళ్ళ మేడ మీద అదాట మెట్టెక్కి పర్సు కాలుంచి గాలం చెవి తీసింది. మీ ఆయన ఇంట్లో లేరా అన్న. ఇంట్లో కాదు ఊళ్ళోనే లేరు, ఇందాక 3 గంటల బండికి బందరెళ్ళారు, మళ్ళీ రేపొద్దుట వస్తారు. అయినా అదేదో సామ్యం చెప్పినట్టు ఆయనుంటే నేను బజారుకెళ్ళడం ఎందుకు? అరే అయితే ఎందుకు నన్ను ఇక్కడ దాకా వెంట పెట్టుకొచ్చావు? పోనీ ఆయన చూడొచ్చు కదా అని నేను వచ్చా. ఇప్పుడు మాత్రం ఏం పోయింది, రాత్రుళ్ళు రేపొద్దున ఆయన వచ్చేస్తారుగా, చీకటి పడుతోంది, వెళ్ళిపోతే బావుండు అనుకుంటున్నా. వాళ్ళమ్మ తెచ్చిన జాకెట్లు అయిపోయినట్టున్నాయి, నువ్వేం తెచ్చావో అంటూ శాంత కూతురు నా మీద గెంతే. వెర్రి తల్లి, నీ సంగతి జ్ఞాపకం లేదే, నేనేం తేలేదమ్మా అన్న. ఇప్పుడు వెళ్ళితే అన్నది. అయిందా నీ పని అంది శాంతన. మొత్తానికి తల్లి కూతురేనవు అని శాంతని పరిహాసం చేసి ఇదొక్కతేనా ఏమిటి అన్న.
ఆ ఇప్పటికి దొక్కతే బాబు, నా పీకల మీదకి చాలు, 20 మంది పెట్టు నీకు ఒక్కడు అన. ఓన్లే నీకు నాకు కాకపోయినా వాళ్ళిద్దరేనా అని గబుక్కున నాలిక కరచుకొని, వెధవలు వీళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళవుతారు కాబోలు, మీ వాడు దీనికన్నా పెద్దనా అసలు అంది శాంత. తను బజార్ నుంచి తెచ్చినవన్నీ వేరే పెట్టుకుంటోంది. ఎన్నాళ్ళకి చూసినా కొత్త మనిషిలాగా లేనే లేదు, అంతా పాత మనిషే, అంతా జ్ఞాపకాలే. చూస్తే కాదు చూడకుండానే జ్ఞాపకం కావలసిన ఘట్ట. దానికి నాకు మధ్యని శృంగార జీవితంలో ఒక భాగంగా నిరూపించుకొని అమలు పరుచుకోగల స్త్రీలుంటారని నేను శాంతను చూస్తే తెలుసుకున్నా. వాళ్ళ ఆయన సరసుడైతే మహా సుఖపడుతూ ఉండ. వాళ్ళింట్లో నేనుండి చదువుకుంటున్న రోజుల్లో మొగుడిని కదా అని నేనెప్పుడు ప్రత్యేక చొరవ చూపించలా. పరిహాసాలు చెయ్యటం వరకే కానీ స్పర్శలు వస్త్రాపహరణాలు లేనే లేవు. నాకు బీఎస్సీ ఫైనల్ ఇయర్ పరీక్షలప్పుడు వాళ్ళమ్మ నాన్న ఎక్కడికో పెళ్ళికి వెళ్ళారు. దానికి ఎస్ఎల్సి పరీక్ష. బుద్ధిగా చదువుకోండి, సినిమాలకి అదని ఇదని వేషాలేయక 2 నెలల్లో సోమనాథం పెళ్ళుంది, అప్పుడు చూద్దురుగాని బంధువులందరినీ అని మమ్మల్ని ఇద్దరినీ వదిలి వెళ్ళి. అంత పెద్ద ఇంట్లో మేము ఇద్దరం విడిగా 2 రోజులు ఉండవలసి వండుకు తినాల్సి వచ్చేది. ఇద్దరం ఈ మళ్ళీ కలుసుకున్న నాటికన్నా 10 ఏళ్ల చిన్నవాళ్ళు. లోపల బులబాటంగా ఉన్న తాపత్రయానికి ధైర్యం చాలని రోజులు అన్నమాట. మేం అప్పటికింకా ఎప్పుడో ఓ ఇంటి వాళ్ళు కావాల్సిన వాళ్ళమే అందరి దృష్టిలో కూడా. సరే, మొదటి రోజేమీ కాల ఏదో తెచ్చిపెట్టుకున్న హుషారుతోటి మర్యాదతో కాలక్కాడు. రెండో రోజు మధ్యాహ్నం నుంచి ఇద్దరికి ఏం తోచల. నేను చదువుకుంటూ మేడ మీది వరండాలో చూడటం, మంచి చూడటం, శాంత కింది వసారాలో నేను చూసి చూడటంతోనే కనబడేట్టు పుస్తకం పట్టుకొని మేడ మీదికి చూస్తూ ఉండు. నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అన్నట్టుగా చూసుకో. ఇద్దరం దొంగలమే అని ఇద్దరికీ తెలిసిపోవటమే లోపల ఇద్దరం తీయటి బాధ పడిపో. నీ పరీక్ష ఈ ఏడాది 0 అని నేనంటే నీకెలాగూ సెప్టెంబర్ తప్పదు అని శాంతి అన్నారు. సాయంత్రం 7 అయ్యేసరికి వంట చేసింది శాంత. మార్చి నెల ఎండలు సబ్బు సగానికి అరగదీసి శుభ్రంగా ఒళ్ళు కడిగేసుకొని దానికి నచ్చిన బట్టలు కట్టేసుకొని, వేణీళ్ళు దండగైపోతున్నాయన్న మిషతో అలవాటు కాకపోయినా నన్ను స్నానం చేసేయమని. ఎండాకాలం సాయంత్రం మైసూర్ శాండల్ సబ్బుతో వేణీళ్ల స్నానం ఒక ప్రత్యేకమైన అనుభవం. అప్పటి నుంచే నాకు అడ్వర్టైజ్మెంట్ కాదు, అలవాటైన వాసనే ఒక అనుభవం రా. నీకు అది కాకపోతే ఇంకొకటి ఇంకోలాంటిది ఉండొచ్చు. మజ్జిగ ఒలికిపోయానని పాలు వడ్డించి అన్నం పెట్టి, అన్నం తిని నేను మామూలుగా మేడెక్కి వెళ్ళిపోతుంటే నన్నొక్కతిని వదిలేసి వెళ్ళిపోతున్నారు కదూ అంది గోముగా. సారీ అని తన భోజనం అయ్యేదాకా వండి సామాను సర్దటంలో సాయం కూడా చేశాను. మేడ మీదకొచ్చి తమలపాకులు ఒక్కలు సున్నం అవన్నీ అక్కడ టేబుల్ మీద పెట్టి భావగర్భితంగా పెట్టిన కిల్లీలు బజార్లోకి వెళ్ళి చేసుకోవటం ఇంచుమించు రోజు అనుభవమే అయిన ఇంట్లో తమలపాకులు వేసుకోవడం అనేది ఒక ప్రత్యేక డిగ్రీ పొందటం లాంటి. దానికి మేము అప్పటికి ఇంకా చిన్నవాళ్ళమే, పెళ్లి కాని వాళ్ళంతా చిన్నాళ్ళే. ఇంట్లో తాంబూలం పెళ్ళయిన వాళ్ళకి ఎక్కడా వ్రాయబడని ఈ నికార్సైన నిబంధనకి మేము అప్పటిదాకా కట్టుబడి ఉన్నాం. చాలామంది ఉండి ఉంటారు కూడా. నాకప్పటికీ అదర వైపరీత్యంతో చేయగల చిన్న విన్నపాలైన దీపం దగ్గర మళ్ళీ దాగుడు మూతలు ప్రారంభం. చదువుతున్నట్టు నటించడం, నా వైపు చూడకుండా వెధవపాఠం కంటదా రావటానికి ఏడుస్తున్నానని వెతుక్కోవడం, నేను ఏదైనా అనేసరికి నీకు మహా అన్నీ వచ్చేసినట్టు అని విసిరి కొట్టడం, 9 అవ్వగానే ఇహ లైట్ తీసి పడుకుందురు బాబు అని ఆర్పి అని లేచిపోయి అర్ధరాత్రి తెలివొచ్చి చూస్తే శాంత తన మంచాన్ని నా మంచానికి తగిలేంత దగ్గరగా వేసుకొని పడుకొని భయం వేసి దగ్గరగా ఈడ్చుకుందనుకొని పొద్దుట మొహం కడుక్కునేసరికి కాఫీ అందిస్తూ యక్ష ప్రశ్నలతో
మిమ్మల్ని కాదు సార్.
ఓటి అడుగుతాను,
అలా అంటే
చెబుతారు బావా అంది. ఏమిటే అది అన్నాను.
కావాలండి.
వెళ్ళిపోయింది, మళ్ళీ రాదుట. ఏమిటది?
ఉంది తొందర.
ఏమోనే, దాంట్లో వెంటనే రాస్తాడనుకుంటాను, చూడరాదు. ఓ ఇంతేనా తెలివి, నేనెప్పలా కాలం అని గిర్రున తిరిగి వెళ్ళి తర్వాత నాకెన్నోసార్లు ఈ సందేశం మేలు చేసి కాలం వెళ్తోంది అని స్ఫురించగానే చెయ్యాల్సిన పని వెంటనే మేలుకొని చేసుకునేవాడిని. ఎలాంటి సందర్భంలో చేసిన ఉపదేశమని ఆశ్చర్యపడేవాణ్ణి కూడా. ఇంకోసారి వాళ్ళ పిన్ని కూతురి పెళ్లికి వెళితే పెళ్లిలోనే కార్యం ఏర్పాటు చేశారు. అమలక్కలు సరదాగా అక్కడే చేరారు గలాభా చెయ్యటాన్ని. పేకాడు మోకలు పనుల మీద ఉండేవాళ్ళు. సందళ్ళన్నీ తగ్గాయని సినిమాలకి షికార్లకి జారుకున్నారు. ప్రయాణాలవుతున్న వాళ్ళు సరే సరే. నేను ఏదో పుస్తకం దొరికితే ఏదో మూల గదిలో కూర్చొని పరుపు చుట్ట పెట్టి గోడకి చారేసి దాని మీద ఆనుకొని చదువుతాను. నిశ్శబ్దంగా ఉందేమో జోరుగా వెళ్ళిపోతుంది. ఎక్కడి నుంచి వచ్చిందో శాంత నిశ్శబ్దంగా వచ్చింది. అమ్మ దొంగ ఇక్కడున్నావా అని పలక. నేను సర్దుకొని కూర్చొని. అప్పటికి రాత్రి 9.
చూసావా సంపదంతా ఎలా మాయమైపోయిందో, ఎక్కడా పెట్ట మనిషి లేరు. అనకూడదు కానీ ఈ సమయంలో ఎవరైనా దొంగాడు పడ్డా చూసే వాళ్ళెవరూ లేరు అన్నా. సరేలే దొంగాడంటావు, ఇంకోటి ఏదైనా అయితే కూడా అని అర్ధోక్తితో ఆగిపోయి పకపక నవ్వసాగింది. పూర్తి చేయటం అనవసరం. అప్పటికి శాంత పెళ్ళి ఏడాది దాటి. అప్పుడే ఇంతలాగా గిడసబారిపోయిందా అని నేను ఆశ్చర్యప. ఏమంటావు, ఇప్పుడు ఎవరెవరు ఎక్కడికెడుతున్నారని ఎవరైనా లెక్క చూసుకుంటారా? మరోసారి నా పెళ్లిలో స్థాళీపాకం అయింది. ఇక అప్పట్లో తతంగం ఏం లేదు. పెళ్లి కుమారుడు గారు కావాలంటే కొంచెం విశ్రాంతి తీసుకోవచ్చన్నారు. వెళ్ళాను. నాకు అని ఓ గది ఉందిగా, అందులో మంచం మీద తలవాల్చా. 5 నిమిషాలు నిద్ర కోసం అటు ఇటు దొర్లా. నిద్ర పట్టి పట్టడం, నిద్ర మెలకువ సంధి. టపీమని తలుపు తెరుచుకుంది. ఎవరో చూద్దామన్నా నిద్రొచ్చే కళ్ళు తెరవటానికి సాధ్యమైన ఇష్టపడని కళ్ళు తెరిస్తే నిద్ర రూపై మళ్ళీ ఎంత ప్రయత్నం కావాలో అది ఆ అవస్థ. వచ్చిందెవరో స్త్రీ. తలుపు గడియ వేసింది. ఆపుతున్న చప్పుడుని బట్టి జరుగుతున్నదేమిటో తెలిసింది. శివశివా అనుకుని నిద్ర తేలిపోయింది. కుతూహలం కళ్ళు తెరవమంటూ, కళ్ళు ఎవరై ఉంటారా, ఎంత అపచారం జరుగుతుందో అని భయపడు. నేను నిద్రపోతున్నానన్న ధైర్యంతో ఆ స్త్రీ గదిలో బట్టలు మార్చుకుంటోందని స్ఫురించింది. అంత ధైర్యంతో తీరుబాటుగా బట్టలు మార్చుకుంటోందన్న ఆ స్త్రీ ఎవరైంది నేను తెలుసుకోవాలి. ఒక్క మూలుగు మూలిగా వార్నింగ్ ఇచ్చాను. కళ్ళు తెరిచారు. ఇంకెవరు, శాంతే. బుద్ధిమంతుడివే లేవోయ్ బావా అని ఓ చేత్తో కుచ్చెళ్ళు పట్టుకొని ఓ చేత్తో నా బుగ్గ మీద చిన్న దెబ్బేసి, సారీ బావా నిద్ర పాడు చేశానని చరచరా వెళ్ళిపో. ఈ మూడు ఉదంతాలతోటి శాంత మీద మీ గౌరవాన్ని పోగొట్టానని మీరు అనుకుంటే అది నా దురదృష్టం. లలిత రసవత్తర శృంగార సంభాషణలకు చేష్టలకు శాంత ఇవ్వగల స్థానం మీకు నిరూపిద్దామనేదే నా ప్రయత్నం. మరొక్క సంగతి, ఈ అనుభవాల అవకాశాల తీపిని శాంతకివ్వడానికి ఉన్న కారణం ఇంకెవరైనా ఇవ్వడానికి కూడా ఉంటుందని నాకు అనుమానం లేదు. ఈ లోకంలో శాంత శృంగారాల కోసం పరువు పోగొట్టుకోవడానికి, అలా ఎన్నిసార్లు పోగొట్టినా మన్నించి మళ్ళీ అవకాశం ఇవ్వటానికి సిద్ధపడ్డం ఒక్క నా దగ్గరే అని నాకు తెలుసు. పిల్లని ముచ్చటగా ముస్తాబు చేసింది. తను సాధ్యమైనంత ఆధునిక పద్ధతిలో, అంటే ఇంకో వీసం ఎక్కువైతే ఎబ్బెట్టుగా ఉండేంతలా తయారై, పొట్టి జాకెట్టు, వెనకాతల స్క్వేర్ కట్టు, ఏ పరిస్థితుల్లోనూ వీపు మీద ఉండని పైట చెంగు జబ్బ కిందకొచ్చేసి దాక్కుంది. పల్చటి జాకెట్లోంచి శరీరకాంతి స్ఫురణాత్మకంగా కనిపిస్తోంది.
తెచ్చిన నిజం పువ్వులన్నీ తనే పెట్టేసుకొని ప్లాస్టిక్ పువ్వు మాత్రం కూతురికి పెట్టి. మా ఆయన రాత్రిపూట మజ్జిగోసుకో, పాలున్నాయి పోసుకుంటావా పుచ్చుకుంటావా, రాత్రౌ క్షీరాన్న భోజనం ఆయుర్వృద్ధి కాబోలు. డాబా మీద తెల్లవారుజామున మంచు కురుస్తుందని నాకు లోపలే పక్క ఏర్పాటు చేసింది. వాళ్ళ పాపని వేరే చిన్న మంచం మీద పడుకోబెట్టి ఒకే సైజు ఒకే ఎత్తున్న మంచాలు రెండింటి మీద మా ఇద్దరికీ పక్కనేసి వాటిని విడదీసి మధ్య చిన్న స్టూల్ మీద కిరసనాయిల్ బుడ్డి దీపం పెట్టి. అంతా బాగుంది కానీ మధ్య ఆ దీపం స్టూలు నాకు నచ్చల. శాంత నాకేదో అన్యాయం తలబెట్టినట్టు, ఆ బుడ్డి దీపం నన్ను అసిధారావ్రతం చెయ్యమన్నట్టు బాధపడ్డా. అన్నీ సర్దుతూ హడావిడిగా గదంతా తిరుగుతోంది శాంత. శాంత తల్లోంచి మల్లె పువ్వుల వాసన, వస్తువులు సర్దటంలో పుడుతున్న గాజుల చప్పుడు, విశేషించి గదంతా తిరుగుతున్న మంచు ముద్దలాంటి ఆమె దేహకాంతి నాలోని అత్యాశ శిఖరాన్ని పంచేంద్రియాల ద్వారా మేల్కొల్పుతుంది. దీనికి శాంతపూర్వ ప్రవర్తన సగం కారణమైతే కావచ్చు, కానీ రమాదేవి నేటి ప్రవర్తన మాత్రం సగానికి ఎక్కువ కాదు. శాంత ఇంత చేసి ఆయన ఊళ్ళో లేని ఈ రాత్రి నన్ను శాంత ఇలా ఆహ్వానించి ఇలా అవమానపరచటం గురించి ఇదేదో నా చేతకనైన తనానికి సవాలుగా కనబడి ఆ మాత్రం దానికి సాయంత్రం నుంచి నాతో తను రకరకాల సరసోక్తలు అర్థమెందుకు? నాకు డాబా మీదను మధ్య గదిలోనే వేరేగా పక్క ఏర్పాటు చేసి ఈ పాటికల్లా మధ్య తలుపు బిగించి కిటికీ ద్వారా సంభాషణ సాగిస్తూ ఉంటే సమస్య తీవ్రత తగ్గుతుందని అనిపి ఏ మాట అనటానికి శాంత పరాయిదైపోతున్నట్టు బాధ. కూర్చో, ఇప్పుడే వస్తానని శాంత మధ్య గదిలోకి వెళ్ళింది. ఆ మాటతో నేను మేల్కొన్నా. నాలో విద్యుత్ ప్రసరించింది. శాంత పరాయిది కావటానికి వీల్లేదు. నన్ను ఎన్నిసార్లైనా సరే వేళాకోళం చేసుకొని, కానీ నన్ను ఒక్కసారి కూడా అవమానం చెయ్యటానికి శాంతకి అధికారం. గబగబా మధ్య గదిలోకి వెళ్ళా. శాంత చీర మార్చుకుంటుంది. దీపం వెలుతుల్లో తను శోభను చూడడం శాంత సహించలేకపోయిందనుకుంటా దగ్గరే ఉన్న స్విచ్ ఆఫ్ చేసింది. ఎవరెంత దూరం జరిగామో తెలియదు. మరుక్షణం శాంత నా చేతుల్లో ఉంది. కడుతూ కడుతూ ఉన్న చీర శాంత చేతుల్లో. అంతే. ఆ నిశ్శబ్దంలో ఏదో మాలిన్యం ఉంది. అది శృంగారం కాదు, కానీ నేను అక్కడ తీసుకోలేదు. శాంత శరీరం అందుకే 1000 సూదులు గుచ్చినట్టు నన్ను బాధపెట్టి. బావా అన్న శాంతస్వరం అందుకే కఠోరంగా వినపడ్డా. హఠారున విడిచి విడిపించుకొని యువతలికొచ్చా.
8:30 అయింది. ఇంకా లాస్ట్ బస్సు ఉంటుంది. ఇంటికి చేరేసరికి 9:30. రాధ నా కోసం ఎదురు చూస్తూ దీపం వేసుకుని ఉంది కళ్ళల్లో గదుల్లో. అన్నం తిన్నావా? ఆ, అప్పటిదాకా చూసి ఇప్పుడే తిన్నా. మీరు? తినే బుద్ధి బయలుదేరా. జగ్గుగాడిని అమ్మకి అప్పచెప్పి సినిమాకి వెళ్దాం బయలుదేరాను. రాధకి నవ్వొచ్చి. అందులో శాంత ఎగతాళి, రమాదేవి కవ్వింపు కాక ఇంకా ఏవేవో కనపడ్డాయి. ఇప్పుడేం సినిమాలు ఎదురు, దేశాలన్నీ తిరిగొచ్చి రేపటిదాకా ఉండదా ఆ సినిమా ఏదో? అందులోనూ రెండో ఆట నిద్ర కాగలేనేమో అని. మరేం చచ్చిపోవలే బయలుదేరన్న. మళ్ళీ అనుమానంగా చూసి బయలుదేరుతున్నావా లేదా అన్నా చిరాకు. తుల్లిపడి లేచి అబ్బా వస్తున్నానండి, ఏమిటా తొందర? కూర్చోనైనా కూర్చోకుండా వచ్చిన మనిషి వచ్చినట్టే సినిమాక. ఇంతకీ పరీక్షలు ఎలా రాశారు? ఉద్యోగం నిలబడుతుందా లేక యథా మూషిక మూషిక అవుతుందా? ఓవే పిచ్చిదాన, అవశకునాలు నువ్వు. ఇంతవరకు ఏ పరీక్ష ఫెయిల్ అవ్వాల. ఇది అవను. అసలెందుకే ఇదంతా? ఆనాడు మనసుకు కలిగిన మత్తు అలా. రాధని సినిమా చూడనివ్వలేదు. గాథా లహరితో సరిపోయింది. రాత్రి ఆమెను నిద్రపోనివ్వలేదు. శృంగార లహరిలో మునిగిపోయి. అవసరాల రామకృష్ణారావు కోసం రాసిన కథ ఇది అని భరాగో గారు మనకి చెబుతున్నారు. రేపు కథ గుండెల మీద కుంపటి.